Praise lord. ప్రభునందు మరి దేవుని యొక్క వాక్యము కోసము మరి ఎదురు చూస్తూ అనేక రకాలైన మరి దేవుని దీవెనలతో పాటు కుటుంబాలకి శాంతి సమాధానము నా యొక్క యేసయ్య నామములో అనుగ్రహింపబడునుగాక. ఇంకా మారని వారైతే ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీరు మారుదురుగాక. ఆయన రక్తములో ప్రక్షాళన చేయబడుదురుగాక. మాతో కూడా మీ యొక్క పేర్లు జీవగ్రంథమందు రాయబడునుగాక. అంత మాత్రమే కాక పరలోక రాజ్యము కోసము దేవుని యొక్క సంకల్పము చిత్తము నెరవేర్చుదురుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మరి ఏంటయ్యా అంటే ఆ మనం చూసుకుంటే ఆ చాలా మందిలో పూర్వీకులు, మన పూర్వులు మన యొక్క ఆ ఈ యొక్క తరము కాదండి నేను చెప్తుంది, మన తరాల కంటే ముందు తరాల వారు తపస్సు సంపన్నులు ఎంతో మంది ఉన్నారు. మన యొక్క భారతదేశంలో భక్తికి కొదువు లేదు. భక్తి అనే యొక్క ఆ పూజలు పునస్కారాలు రకరకాలైన ఆ అనేక రకాలైన అంటే చాలా ఉన్నవన్నీ ఎందుకు ఉన్నవి అలాగా అని మనం చూసుకుంటే అవన్నీ కూడా అనుమానముతో కలిగినదివే, అనుమానముతో కలిగినవే వాస్తవం. మనము ఆ వేదం గనక చూసుకుంటే వేదములో చెప్పబడిన వాడు మరి ఆ ఆనాడు వేదము నమ్మినవాడు ఒకడే దేవుడిని మొక్కాలి, ఒక్కరికే పూజ చేయాలి. ఇక తక్కిన దేవతలు దేవుళ్ళు అని పిలబడుతూ శలామణవుతున్న రకరకాలుగా ఉన్న వారందరికీ కూడా ఇక్కడ వేదము సాక్ష్యం ఇస్తుంది ఒకడే దేవుడని. వేదము నమ్మిన వాడు ఏకేశ్వరుడు పూజ చేయాలి, అంటే ఏకేశ్వరుడు అంటే ఒక్కడే దేవుడని. ఈ మాట ఇంతవరకు హృదయములో మరి ఉంచితే, భద్రపరుచుకుంటే, ఈరోజు మనకి ముందున్న తరములో ఒక భక్తుణ్ణి, మరి ఒక భక్తుడంటే ఆ పూజకి నిమగ్నమయ్యి మరి తపస్సు చేస్తున్నప్పుడు ఆయనతో మరి అగ్నిగా ఉన్న ఒక ఆయన ఆయన చెప్పుకుంటున్నాడు ఏమని? నా పేరు అగ్ని, నా పేరు అగ్ని, నేను మరి పుట్టినప్పుడు సకల విధమైన జ్ఞానముతో నింపబడిన వాడును. అంత మాత్రమే గాక ఫస్ట్ ఈ యొక్క తపస్సు చేస్తున్న ఆయనతో ఏం చెప్తున్నాడు? నా పేరు అగ్ని. ఇక్కడ ఈయన ఎవరు, అసలుకి ఎక్కడుంది ఈ మాట అని మనము పరిశీలన చేస్తే, నా చేతుల్లో ఉంచబడిన గ్రంథాన్ని చూడండి. ఇది ఋగ్వేద సంహిత. ఇక్కడ ఆ ఋగ్వేద సంహిత మూడో సూక్తం ఇరవై ఆరవ మంత్రములో నేను చదువుతాను, చిత్తగించండి. నేను అగ్నిని, నేను పుట్టినప్పుడు సకల విధములుగా జ్ఞానముతో నింపబడి ఉన్నాను. నా నేత్రములు నిరమలములై వంటివి. ఆయన నేత్రములు నిరమలముగా ఉన్నవి అంట. ఆయన నేత్రములకి గాఢాంధకార లోయల్లో ఏమి జరిగినా ఆయన కంటికి మరుగై ఉండనేరలేదు. ఇక్కడ నేత్రములు అనగా తర్వాత చెప్పుకుందాం. అసలుకి ఈయన ఎవరో, ఈయనకి ఎవరు, మరి ఎవరికి ఈయన దర్శనమిచ్చాడో అనేది మనం మాట్లాడుకోబోతున్నాం. ఈరోజు మరి శ్రద్ధాభక్తులతో చాలా మంది చాలా రకాలుగా పూజలు, పునస్కారాలు, రకరకాలైన నియమములతో కూడిన అనేక రకమైన భక్తి శ్రద్ధలతో దేవుడు దేవత అనే పేరుతో వెళుతున్నారు. కానీ మనము పోతున్నది ఎంతవరకు కరెక్టు, మనము పోతున్న మార్గము ఎంతవరకు వాస్తవము, మనము పోతున్న ఆ యొక్క మార్గములో మనకి మోక్షానికి చేర్చే మనము మోక్షానికి చేరతామా, మనము ఆ పరలోకము చేరే అవకాశం ఉందా అనేది మనము చూసుకోవాలి. ఎంతైనా పరిశోధన చేసుకోవాలి. ఒక ఇల్లు కట్టేటప్పుడు కానీ, ఒక పనికి పూనుకున్నప్పుడు కానీ దాని యొక్క మూల్యము ఎంత ఖర్చు అయిద్దా, దాని వ్యవహారం ఎలాగ ఉంటుందా, మరి ఎంతమంది పని వాళ్ళు పడతారా, ఎన్ని రోజుల్లో ముగింపబడిద్దా అనేది ఎస్టిమేషన్ లేకుండా పనికి మనము పూనుకోం. కానీ కూరలో వేసే కరేపాకు కూరలో వేసే కరివేపాకుని రెండు రూపాయల కరివేపాకు అది చాలా ఫ్రీగా కొన్ని కొన్ని సందర్భాలలో ఆ యొక్క ఆ రెండు రూపాయల అమౌంట్ కూడా వీయకుండా ఆ యొక్క ఎవరైతే ఆ యొక్క వ్యాపారం చేస్తున్నారో ఆ కరివేపాకు అమ్మేవారు కొద్దిగా దయగలిగిన వాళ్ళైతే ఊరకనే ఇచ్చేవాళ్ళు ఉన్నారు. దానిని కూడా ఎక్కడ మచ్చలున్నాయి, ఎక్కడ ఎలాగ ఉన్నది, ఎక్కడ అలాగ ఉన్నది, ఇది పనికొచ్చిద్దా అని పరిశీలన చేసుకుంటారు. కానీ దేవుడు అనే ఆయన కాడికి వచ్చేటప్పటికి, సత్యము అనే ఆయన కాడికి వచ్చేటప్పటికి పరిశీలన చేయట్లా. ఏదో ఒకటి చేస్తే ఈ యాత్ర ఈ రోజుకి సరిపోయింది, ఏదో ఒక భక్తి క్రమం చేస్తే ఈ రోజుకి సరిపోయింది అన్నట్లుగా బ్రతుకుతున్నారు. కానీ మనము పోతున్నది మార్గము కరెక్టా కాదా, అసలుకి మనం వెళుతున్నది మోక్షానికి చేర్చే అవకాశం ఏమున్నదా ఉన్నదా అనేది ఎవర ఎవరన్నా గ్రహింపు అనేది లేదు. ఎందుకు లేదు అంటే ఇక్కడ ఋగ్వేద సంహిత మూడవ సూక్తం ఇరవై ఆరవ మంత్రములో నేను చెప్పిన ప్రకారముగా, అంటే నేను కాదండి, ఈ యొక్క ఋగ్వేద సంహిత రచయితన రచయిత మాట్లాడుతున్నాడు. ఇక్కడ నేను అగ్నిని, నేను పుట్టినప్పుడు సకల విధములగు జ్ఞానముతో నిండి ఉన్నాను, నింపబడి ఉన్నాను, నా నేత్రములు నిర్మలముగా ఉన్నవి. ఇక్కడ నిర్మలముగా ఉన్నాయట నేత్రములు అంటే మనకి కొద్ది గొప్ప చాలా మంది ఈనాడు సైట్ సైట్ ఈ యొక్క సైట్తో చాలా మంది చిన్న వయసులోనే సూపు కనపడక నానా విధాలుగా బాధపడుతున్నారు. ఇక్కడ ఏమంటున్నాడు, నా యొక్క నేత్రములకి స్వచ్ఛంగా మరి ఎంత చీకటిలో అయినా సరే ఆయన నేత్రాలకి మరుగై ఉన్న నేరలేదట. ఈయన ఎవరు అనేది మనం పరిశీలిస్తే, ఈయన ఎవరికి దర్శనమిచ్చాడు అనేది మనం పరిశీలిస్తే, ఈయన దర్శనమిచ్చిన ఆయన ఎవరు అంటే విశ్వామిత్రుడు మహర్షి. ఈ మహర్షికి, విశ్వామిత్రుడు మహర్షికి తో ఈ యొక్క అగ్నిగా ఉన్న ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన తపస్సు చేస్తున్నాడు. ఎవరు ఆయన? విశ్వామిత్రుడు మహర్షి. ఈ మహర్షి తపస్సు చేస్తూ ఉన్నప్పుడు ఆ మహర్షికి అగ్ని, ఆయన పేరు అగ్ని అట, ఆయన విశ్వామిత్రుడితో మాట్లాడుతున్నాడు.
చూడండి, ఈ విశ్వామిత్రుడు అనే ఆయన అని మనం పరిధిలో తీసుకుంటే మరి తపస్సు చేశాడు. ఆ ఆయన యొక్క ఆ జీవన శైలిలో కొన్ని మనం చూసుకుంటే ఇక్కడ విశ్వామిత్రుడితో మాట్లాడుతున్న అగ్ని ఎవరేమున్నారు, ఈ యొక్క పోలికలు ఎవరికి ఉన్నాయి అనేది మనము కొంచెము చూసుకుంటే, నెంబర్ వన్ అపొస్తలుల కార్యములు ఆ రెండవ అధ్యాయము. మరి సంఘమంతా కూడా కూడి మేడగది పైన ఉన్నారు. ఆ మేడగది పైకి తూర్పు, పరమట, ఉత్తర, దక్షిణ నలుదిక్కుల నుండి అగ్ని కురిపింపబడి ఉన్నది. వారు అగ్నితో నింపబడిన వారయి అన్య భాషలు మాట్లాడడం మొదలుపెట్టారు. ఆనాడు ఆ యొక్క పెంతెకోస్తు దినమున ఆ ఇంచుమించు పద్నాలుగు దేశ భాషలు కలిగిన వాళ్ళు ఆ యొక్క ప్రాంతానికి వచ్చారు. అది పండుగ, దేశ దేశాలకి పండగ. దేశములో ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశములో జీవనోపాధి నిమిత్తం వెళ్ళినా వారందరూ కూడా ఈ యొక్క పెంతెకోస్తు దినమున ఆ యొక్క గ్రామానికి రావాలి, తప్పకుండా ఆ యొక్క గ్రామానికి రావాలి, అదొక నిబంధన. అయితే వీరందరూ కూడా వచ్చారు. వీరు అంతకు ముందే పది దినాల నుంచి ఉపవసించి ఉపవాసం ఉండి ఆ మేడగది పైన ఉన్నారు. దేవుని సంఘము, సంఘముతో పాటు దేవుణ్ణి దైవజనులు. ఇక్కడ మనం చూస్తే అగ్ని విభాగింపబడి అందరి మీదకి బలంగా దిగివచ్చినప్పుడు వారు అన్య భాషలో మాట్లాడారు. తర్వాత ఇంకా మనం చూసుకుంటే మరి నిర్గమకాండం మూడో అధ్యాయములో యిత్రో, మోషే మామైన ఇత్రోకి గొర్రె మందలు ఉన్నాయి. ఈ గొర్రె మందలు మేపటానికి మోషే పర్వతం తట్టు, మోరేబు పర్వతం తట్టు అరణ్యములోకి వెళతాడు. ఆ అరణ్యములోకి వెళ్ళినాక మోరేబు అనే ఒక పర్వతం మీదకి, అక్కడ ఆ పర్వతం మీద అగ్ని మండుతూ ఉండింది. ఆ మండుతూ ఉన్నది కానీ అది కాలిపోలేదు. ఆ ఇంత ఏందోనని మోషేకి కలిగింది చూద్దామని. మరి సాధారణంగా ఒక మంట మండుతూ ఉంటే మరి కట్టెలు ఉన్నంత వరకు కాలిపోతాయి, లేదా దానిలో ఒక ద్రవము ఏదన్నా లిక్విడ్ ఉన్నంత వరకు కాలిపోయిద్ది. కానీ ఇక్కడ మోషేకి కనిపిస్తున్న అగ్ని పొద కాలిపోవట్లేదు.
మరి ఏమైతుంది అంటే అలాగనే మండుచూ ఉన్నది. అప్పుడు అక్కడ ఆ ఎంతేందో ఆ విచిత్రమేందో చూద్దామని మోషేకి మనసు కలిగినప్పుడు ఆ ప్రాంతానికి మోషే వెళ్ళాడు. వెళ్ళినప్పుడు నెంబర్ వన్ యెహోవా దూత అని చెప్పబడి ఉంది. యెహోవా దూత యెహోవా దూత ఆ మండుచున్న పొదలో నుండి ఆ చూస్తాడు. నెక్స్ట్ యెహోవాయే మోషేతో మాట్లాడుతాడు. నెంబర్ వన్ ఫస్ట్ మోషేకి కనిపించింది యెహోవా దూత అని చెప్పబడి ఉంది. ఆ రెండో పాయింట్లోకి వచ్చేటప్పటికి యెహోవాయే మోషేతో మాట్లాడుతాడు. మోషే, మోషే, నీ చెప్పులు, నీ పాదాలకున్న ఆ చెప్పులు విడిచిపెట్టు. ఇది సాదా సీదా స్థలము కాదు, ఈ స్థలము పరిశుద్ధమైన స్థలం, ఈ స్థలము పవిత్రమైన స్థలము, చెప్పులు విడువు అన్నప్పుడు మోషే అదురుపోయి చెప్పులు తీసివేసి తండ్రి అని సాగలపడతాడు. ఇక్కడ మండుచున్న పొదలో నుండి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ విశ్వామిత్రుడికి దర్శనమిచ్చిన ఆయన, ఇక్కడ మోషేతో మాట్లాడుతున్న ఆయన ఒకటే. Is equal plus plus is equal to ఒకటే అన్నట్లుగా కూడిక. ఇప్పుడు విశ్వామిత్రుడితో మాట్లాడిన అగ్ని, ఇక్కడ మోషేతో మాట్లాడిన అగ్ని ఒకటే. చూద్దాం. ఇక్కడ విశ్వామిత్రుడికి దర్శనమిచ్చిన వాళ్ళు మరి పూర్వకాలంలో మరి ఎవరన్నా ఉన్నారా అనేది మనం చూస్తే, పూర్వకాలాల నుంచి మొదలుకొని నానా విధమైన సమయాలలో మీ పితరులతో మాట్లాడాను అని హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో సృష్టికర్త అయిన భగవంతుడు సైన్యములకు అధిపతి యెహోవా మాట్లాడాడు. ఏమని? నానా విధమైన సమయంలో పూర్వకాలాలలో మీ పితరులతో మాట్లాడాను, అయితే ఇప్పుడు ఈ తరములో నా కుమారుడి ద్వారాగా మీతో మాట్లాడుతున్నాను అని చెప్పాడు. తర్వాత ఇంకా మనం చూసుకుంటే ఈ అగ్ని ఎవరు అంటే ఇక ఎవరో కాదండి, ప్రభువైన యేసుక్రీస్తువేనండి. యెహోవా దూతగా పిలువబడిన వాడు యేసయ్యే. ఆ మండుచున్న పొదలో యెహోవాగా పిలువబడిన వాడు యేసయ్యే. ఎందుకంటే పూర్వకాలాలలో నుండి నానా విధములైన సమయాలలో మీ పితరులకి దర్శనమిచ్చానన్నాడు అంటే యెహోవాయే.
కలిగినవి అవి మంచివైనా సరే, చెడ్డమైనా సరే, అవి ఏవైనా సరే కలిగినవి తన ప్రియకుమారుడు లేకుండా కలగలేదట. తర్వాత మనకి కొలసీ పత్రికలో మంచి సాక్ష్యము, ఇంకా యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలోనే మనకి ఆ సాక్ష్యం ఇవ్వబడి ఉంది. సమస్తము ఆయనలోనే నిర్మాణం జరిగి ఉన్నదట. అసలుకి అసలైన పరమ తండ్రి సమీపించరాని తేజస్సులో ఉన్నాడు. మరి మనకి దర్శనమిచ్చి మనల్ని విమోచించిన వాడే కదా మనకి ప్రథమగా కావాలి. ఆయనే కదా ప్రభు యేసుక్రీస్తుగా వచ్చింది. ఎవరు సమీపించరాని తేజస్సులో ఉన్న ఆ పరమ తండ్రి తన భాగమును భూమి మీదకి, తనలో ఉన్న ఒక త్రిత్వమును భూమి మీదకి పంపించి తన యొక్క భాగమును దాసుని పోలికగా పుట్టి మనుషుని యొక్క స్వభావముగాక దైవ స్వభావం కలిగిన వాడిగా, మహిమ కలిగిన వాడిగా ఆయన తనతో ఉండుట భాగము, తనతో ఉండుట సమానమని ఎంచుకోక ఆయన మన కోసము దాసుడిగా పుట్టాడట. ఎవరు? భగవంతుడు. ఎందుకు? మన యొక్క జన్మ కర్మ పాప దోషముల నిమిత్తము ఆయనే మన కోసము ప్రాణం పెట్టడానికి వచ్చాడట. హెబ్రీ పత్రిక తొమ్మిది పదహారో వచనములో మరణ శాసనము రాసిన వాడే మరణం కావాలి అంటే నేను చెప్తున్నాను, కలిగినవి సమస్తము ఆకాశమందున్నవి గాని, భూలోకములో ఉన్నవి గాని, భూమి కింద పాతాళములో ఉన్నవి గాని అందరి నిమిత్తము ప్రభువైన యేసు క్రీస్తువే సృష్టికర్త. కాబట్టి ఆ మహోన్నతుడు మనందరి జన్మ కర్మ పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తముగా ఆయనే ప్రాణాత్మగా పోయబడ్డాడు. ఎందుకో తెలుసా? మనము శాపములో ఉన్నాము, పాపములో ఉన్నాము, మన యొక్క జనమే శాప శాపగ్రస్తమైన జనములో ఉన్నాము. కాబట్టి మనకు అవకాశం ఇచ్చాడు ఆయన. నేను చెప్పేది ఏంటంటే, విశ్వామిత్రుడితో మాట్లాడిన భగవంతుడు అగ్నిగా ఉన్నవాడు మరి ఎవరు అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే వందకు వంద శాతము యేసు మాత్రమే దర్శనమిచ్చాడు, యేసుకు మాత్రమే ఆ పోలికలు సరిపోయాయి. అంత మాత్రమే గాక ఆయన అన్నాడు, జ్ఞానముతో నేను పుట్టినప్పుడు జ్ఞానముతో యేసు ఆయన బాలుడిగా ఉన్నప్పుడు, ఆ యొక్క సమాజంలో తిరుగుతున్నప్పుడు, యేసు ప్రభు యొక్క బాలుడిగా ఉన్నప్పుడే ఆయన చిన్న వయసులోనే సకల జ్ఞానులు ఆయన మాటలకి ఆశ్చర్యపోయారట.
ఆశ్చర్యపోయారట. ఈయన చిన్న బాలుడుగా ఉన్నాడు, ఆయన వేస్తున్న ప్రశ్నలకి మనం సమాధానం చెప్పలేకపోతున్నాము, ఈయన జ్ఞానము ఎట్టిదో. అంత మాత్రమే గాక యాకోబు మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనములో, మీకు ఎవరికైనా జ్ఞానము కొదువు అయి ఉంటే నేను ఇస్తా మీకు జ్ఞానము అన్నాడు. ఎవరు? ప్రభు యేసుక్రీస్తు. నేను చెప్పిన కొలతలకి ఇక్కడ విశ్వామిత్రుడు మహర్షితో మాట్లాడిన అగ్ని ఎవరండి? ఎవరో కాదండి, ప్రభు యేసుక్రీస్తువేనండి. ఇంకా దూతలు అప్పుడప్పుడు వచ్చాయి. ఎవరు స్వాధీనంలో వచ్చాయి, ఎలాగ వచ్చాయి అంటే మనకు దానియేలు గ్రంథంలో మనకు సాక్ష్యం ఇవ్వబడి ఉంది. దానియేలు గ్రంథము పదో అధ్యాయంలో దానియేలుకి ఒక మర్మం కావాలి, ఆ మర్మం భావన తెలియజేయబడాలి. మరి అప్పుడు మరి మరి గాబ్రియేలు దూత దానియేలుకి దర్శనమివ్వటానికి సుమారు ఇంచుమించు బయలుదేరింది. కానీ మధ్యలో అపవాది అడ్డగించాడట. ఇరవై ఒక్క రోజు పట్టిందని దానియేలుకి దూత చెప్పడం మనం వింటాం. అయితే ఇక్కడ నా పేరు అగ్ని, నేను పుట్టినది మొదలుకొని జ్ఞానముతో నింపబడి ఉన్నాను, నా నేత్రములు నా నేత్రములు నిర్మలముగా ఉన్నవి. ఇక్కడ ఒక దూత చెప్పినట్లు వ్యవహారం చేయట్లా, గమనించాలి సహోదరులారా. ఇక్కడ ఒక దూత తానేందో, తన కర్తవ్యం ఏమిటో, తను వచ్చిన పని ఏంటో తెలియజేస్తే వరకే, అవునా? కానీ ఇక్కడ విశ్వామిత్రుడు మహర్షితో మాట్లాడుతున్న అగ్ని ఒక సాదా సీదా అయిన దూతగా వ్యవహారం చేయట్లా, హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ గా పలుకుతున్న మాట. ఆయన అన్నాడు, నా పేరు అగ్ని, నేను పుట్టిన సకల విధములుగా జ్ఞానముతో నింపబడి ఉన్నాను, నా నేత్రములు నిర్మలముగా ఉన్నవి, నా నోరు అమృతం. ఏమండి, ఇక్కడ అగ్ని అంటాడు, నా నోరు అమృతం. అమృతం అంటే ఎప్పుడు కూడా ఇక లయము కానిది, ఆయన వాక్కుకి తిరుగులేదు. ఇక సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు బయలు వెళ్ళిను కార్యం చేయకుండా తిరిగి వచ్చునా? అంత మాత్రమే గాక ఆయన నోరట అమృతమట. నా నోరు అమృతము, నేను ప్రతి ప్రతిదండన లక్ష్యములుగా జీవము సకల విధములుగా ఉన్నాను. అనేక సమయాలలో నేనే దర్శనమిచ్చాను అన్నాడు అగ్ని.
ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, నేను చెప్పిన మాటలకి ఇక్కడ విశ్వామిత్రుడు మహర్షితో మాట్లాడిన అగ్నికి పోలికలు వందకి వంద శాతం ఉన్నాయండి. మరి ఇంకెవరికి ఉన్నాయి? ఇంకెవరు బాల్యం నుండి మొదలుకొని జ్ఞానముతో నింపబడిన వారు ఎవరు? ఎవరు? నిర్మలమైన నేత్రములతో చూస్తున్న వారు ఎవరు? కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులరా, ఇక ఎవరో కాదు, నేను చెప్పిన మరి ఇక్కడ విశ్వామిత్రుడు మహర్షితో మాట్లాడిన ఆయన అగ్ని, నేను బైబిల్లో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చూపించిన అగ్ని ఎవరు? హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనములో, నీ దేవుడైన యెహోవా ఏలయనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్ని అయి ఉన్నాడు. చాలా పేర్లు ఉన్నాయండి యేసుకి. కాబట్టి యేసు ప్రభువు మాత్రమే విశ్వామిత్రుడు మహర్షితో దర్శనమిచ్చాడు. పూర్వీకులు, తపస్సు సంపన్నులు, ఆ మహానుభావులు ఎప్పుడో పొందుపరిచారు. కానీ మానవుని యొక్క మనోనేత్రాలు వెలిగించబడక వెలిగించబడక గుడ్డితనం అనేది కలగ చేయబడిన కారణాన్ని బట్టి ఇక సంబంధమైన దేవత అని ఒకటి ఉన్నది, అది ఎక్కడా దొరకదు. బైబిల్ గ్రంథములో రాయబడి ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇస్తున్న మాట. కొరింథీయులకు రాసిన పత్రిక రెండో కొరింథీ పత్రికలో నాలుగో అధ్యాయము నాలుగో వచనములో ఐ విశ్వాసులు ఐ విశ్వాసుల మనోనేత్రాల కట గుడ్డితనం కలగజేసిందట. కాబట్టి చాలా మందిలో అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణము, అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్నాడు మానవుడు. నిజమేందా అసలు మనం పోతున్న ప్రయాణము? చాలా మంది వీటినిస్తారు. గతంలో నేను కూడా ఇచ్చాను, నా మనోనేత్రాలు వెలిగించబడక మునుపు. ఈనాడు ఈ గనక మనకపోతే, ఈ గనక రాకపోతే ఒక్కరన్నా ఇస్తారండి? ఈ తల నీలాలు అంటారు. గతంలో నేను అనేక సార్లు నున్నగా చేపించి ఎన్నోసార్లు ఇచ్చాను. ఉన్న వాస్తవం ఏంటంటే, ఈ గనక మలవపోతే, ఇవి గనక రాకపోతే ఎవరన్నా ఇస్తారండి? అసలుకి అందము మరి స్త్రీకైనా పురుషుడికైనా ఇవే కదండి అందము. ఈనాడు చాలా మంది మరి ఇక్కడ అంతా కూడా వెళ్ళిపోతే పాపం వారిని వారి కుటుంబంలో సభ్యులు కావచ్చు, సమాజంలో వాళ్ళు కావచ్చు, పిలిచే మాట ఏంటంటే ఫస్ట్ మాట బట్ట తలకాయ వాళ్ళని ఒక మోడు భాషలో మోటి భాషలో కేకలేస్తారు. అలాగనే ఇవి రాలేదు అంటే ఒక్కరు కూడా ఇవ్వస్తారండి? ఎవరు? మనుషుడు స్వార్థ ప్రియుడు.
మనుషుడు స్వార్థప్రియుడు. ఏదన్నా గాని తనకి ఏదన్నా వస్తుందంటేనే చేస్తాడు గాని లేకపోతే చేయడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులరా, మారండి, మార్పు చెందండి. ఇకనైనా మారు మనసు పొందుతారని విశ్వామిత్రుడు మహర్షితో పలికిన మాట్లాడిన ఆ అగ్ని ప్రభువైన యేసుక్రీస్తు అని నేను సాక్ష్యం ఇచ్చాను. ఒకవేళ కాదు అంటే మరి మీరు స్టడీ చేసి మరి నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని నా ప్రగాఢ విశ్వాసం. లేదు, నేను చెప్పిన ఆ యేసు ప్రభువుకి విశ్వామిత్రుడు మహర్షితో మాట్లాడిన అగ్నికి పోలికలు ఉంటే, పోలికలు కాదండి, వాస్తవం, యథార్థత, నిజం, యేసు మాత్రమే నానా విధములుగా మాట్లాడాడు. యేసు ప్రభు వారు యేసుగా రాకముందు ఆయన దూతగా వచ్చాడు. ఆయనే ఆయనే ఉన్నవాడు అనువాడు. కాబట్టి మీ మనోనేత్రాలు వెలిగించబడును గాక. ఇంకా మారకపోతే, ఇంకా నాస్తిక వాదములోనే నేను పట్టిన దానికి మూడే కాళ్ళని ఇంకా అలాగనే ఉంటే ఇక నన్ను మారుతారని నా ప్రగాఢ విశ్వాసము. Praise Lord.